హవేష్వస్తు వయం త్వేత్థాన తనువం పుషేమః మహ్యన్నవంతః ప్రతిదద్య తత్ర త్వయాధ్యక్షేణ ఘృతరాజగేమ.
అందరికీ నమస్కారం. తన బిడ్డ ప్రమాదంలో ఉన్న అడవ బిడ్డల కోసం నిలబడ్డాడు. ఇచ్చిన మాట కోసం మన్యంలో ముందుకే నడిచాడు. తండ్రిగా బాధపడుతున్న మన్యం బాధని మనసులో పెట్టుకొని నాయకుడిగా వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. 2018లో అడవి తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకొని 2025 ఈ రోజున అక్కడికి వస్తానని ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా 77 సంవత్సరాల తర్వాత, స్వాతంత్రాల తర్వాత మా ప్రాంతానికి రోడ్లు వేసిన నాయకుడిని చూడాలి అన్న గిరిజనుల మొక్కల్లో చిరునవ్వు కోసం వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక బిడ్డ జన్మదిన వేడుక హాజరవ్వాలని వాయిదా వేయలేదు. ప్రమాదం జరిగిందని అకస్మాత్తుగా తన ప్రయాణాన్ని నిలుపుదల చేయలేదు, ముందుకే సాగాడు. ఇటువంటి నాయకుడిని ఇప్పటిదాకా చూడలేదు, మరలా చూస్తానని నమ్మకం లేదు. Get well soon Mark Shankar, happy birthday to Akira Nandan అంటూ అంజనీ పుత్రుడు దేవదేవుడు హనుమంతుడికి ఇక్కడ 108 టెంకాయలు నివేదించి కోట్లాది ప్రజల నవ్వుకు కారణమైన జీవితాల్లో వెలుగు నింపుతున్న మా నాయకుడు వారి కుటుంబం చల్లగా ఉండాలని, బిడ్డల భవిష్యత్తు ఆరోగ్యం బాగుండి భవిష్యత్తు బంగారంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజలు చేయడం జరిగింది. ఎన్నటికీ కూడా ఇటువంటి నాయకుడిని చూడలేం. విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం పాటుపడుతున్న ఇటువంటి నాయకుడిని దేవుడు చల్లగా చూస్తాడు, చూడాలని చెప్పి మా జనసేన నాయకులతో ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేయడం జరిగింది. తొందరగా చిన్నబాబు తిరిగి రావాలని, పెద్దవాడు అంచెలంచెలుగా పైకి ఎదగాలని, మా ప్రజా నాయకుడు దేశాన్ని ఉద్ధరించే నాయకుడు అవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది. జై జనసేన, జై హింద్.
మా సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురుకుల కిషోర్ గారి సారథ్యంలో ఈరోజు మార్క్ శంకర్ ఆరోగ్యం కుదిరిపడాలని, అతనికి దేవుడు ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదిగాక మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆంజనేయ స్వామి చాలా ముఖ్యం. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. నిండు ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అందువల్లే ఆ ఆంజనేయ స్వామి అంత పెద్ద అంతస్తులో బిల్డింగ్లో ఉంటే కూడా హనుమంతుడు కాపాడాడు. వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడు హనుమంతుడు ఎల్లవేళలా ఉంటాడు. అదిగాక మా నాయకుడు నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల కోసం డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో అక్కడ విజిట్లో ఉన్నా కానీ గురుకుల కిషోర్ గారు చెప్పినట్టు ఒక కుమారుడికి పరిస్థితి బాగాలేకుండా ఉండటం, ఒక కుమారుడికి జన్మదిన శుభాకాంక్షలు అయినా కానీ అక్కడ ప్రజల కోసం అక్కడే ఉండి తర్వాత బయలుదేరడం జరిగింది. ఆయనకి ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై హనుమాన్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
చిత్తం ప్రబుధా వినేశదు శ్రీనామధేయస్య మార్క్ శంకర్ నామధేయస్య అకీర అనంతనామధేయస్య సహ కుటుంబానాం యజమానస్య ద్వితీయ కుమారస్య మార్క్ శంకర్ నామధేయస్య శీఘ్రమేవ సంపూర్ణ దేహారోగ్యతా సిద్ధి ద్వారా సర్వాణి రూపాణి విజిత్య కృత్వా దైవధర్మం యథా పూజాయ సార్వభౌమాయ మంగళం ధ్రిగే ప్రతిష్టతి.